Hello everyone, welcome back to Hanvitha vlogs. ఇది నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా కుకట్పల్లి ఎగ్జిబిషన్ది, ఇది part 2 అనమాట. ఇది నైట్ వ్యూ, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇంకా లోపల తాజ్మహల్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది, కానీ పిక్స్ మాత్రం అస్సలు బాగా రావట్లే. ఆ లైటింగ్ వల్ల తాజ్మహల్ చూడ్డానికి బాగుంది కానీ పిక్స్ రావట్లే. వీడియో కోసం అయితే ఓకే. వెళ్ళాలనుకునే వాళ్ళు నైట్ టైమే ప్రిఫర్ చేయండి మార్నింగ్ కన్నా, ఎందుకంటే అప్పుడే వ్యూ బాగా వస్తుంది కదా. ఇంక ఈ తాజ్మహల్ సెట్ అయిపోగానే బర్డ్స్ అన్నమాట. ఇక్కడ అన్ని లైవ్ బర్డ్స్.
మమ్మీ ఆస్ట్రిచ్ పట్టుకోపా, అన్వి మమ్మీ పట్టుకోపో. అది ఇక్కడికి వచ్చే వరకు భయపడి వచ్చేసింది. వెళ్ళు, డాడీ పట్టుకోపిస్తాడు. వెళ్ళు వెళ్ళు, పట్టుకుంటావా కన్నయ్య? పట్టుకుంటావా? పట్టుకో, ఏం కాదు. మమ్మీ పట్టుకోపా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. వెళ్ళు వెళ్ళు, పట్టుకోపో, ఏమన్నది పో, వెళ్ళు.
ఆస్ట్రిచ్ని చూడగానే భయపడుతుంది మా హన్వి. ఇప్పుడు వెళ్ళమంటే మెల్లగా వెళ్ళింది అనమాట. అది అటు ఇటు తిరుగుతుంది మనం తిరుగుతుంటే. మా హన్వి ఇప్పుడు ధైర్యం చేసి ఇంకా వాళ్ళ డాడీ ఉన్నాడని చెప్పేసి దాని దగ్గరికి అయితే వెళ్ళింది.
చెప్పుమా అన్వి.
మా హన్వి రైట్ హ్యాండ్కి వాచ్ పెట్టుకున్నా అని చెప్పి అది ఎప్పుడు చూడు ఆ చెయ్యి అట్లనే పెట్టుకుని ఉంటుంది. ఎక్కడ ఆ బర్డ్స్ని చూసి భయపడుతుంది అనమాట. ఇక్కడ డక్, డిఫరెంట్ కలర్స్, ఇంకా ప్యారెట్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే స్మెల్ ఒక్కటే డర్టీగా వస్తుంది, దానికోసం అనేసి ఫ్యాన్స్ కూడా పెట్టారనమాట. ఇక్కడ ప్యారెట్స్ చూడండి ఎట్లున్నాయో. ఇది ఇంకా బాగుంది కలర్ కూడా ప్యారెట్.
భయపడుతుడు.
ఇక్కడ చిన్న చిన్న స్పారస్, ఇంకా ఎల్లో కలర్ ప్యారెట్, ఇంకా డిఫరెంట్ కలర్ ప్యారెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట.
ఏంటిమా ఏమంటుంది? ఏమంటుంది అమ్మి?
ఒక్కసారి చూడండి ఇంక ఈ బర్డ్స్ ఎన్ని కలర్ బర్డ్స్ ఉన్నాయో. ఇంక ఈ బర్డ్స్ అన్నీ అయిపోగానే నెక్స్ట్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ స్టార్ట్ అవుతుంది అనమాట ప్లేయింగ్కి.
ఏంటి బేటా?
వాళ్ళ చెల్లికి, చెల్లి నీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తారా అని చెప్పేసి తీసుకెళ్ళి ఇవి చూపిస్తున్నాడు అనమాట. వాడు అవన్నీ చూడంగానే బాగా ఎగ్జైట్ అయిపోయిండు. ఇక్కడ నుంచి ఇంకా గేమ్ స్టార్ట్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలి మనము. ఒక్క టికెట్ 100, 80 అట్లున్నాయి అనమాట గేమ్ బట్టి.
ఆమెను ఎత్తుకో. కన్నయ్య ఎక్సైట్మెంట్ చూడు. బాగుందా కన్నయ్య? తిరుగుతుంది, తిరుగుతుంది, తిరుగుతుంది. మమ్మీ, హాయ్ చెప్పు అన్నయ్యకి. ఓ మమ్మీ, పట్టుకున్నానే. అదే. ఏమైందమ్మా? వద్దా? వద్దా? వద్దంట, నచ్చలేదంట. వావ్, ఇది ఎక్కుతావమ్మా? ఆ? ఇది ఎక్కుతావా? వాటర్ ఎక్కుతావా? ఎక్కుతావా? ఆ? వద్దు బేటా, ఏడ.
ఇక్కడ నైట్ వ్యూ చూడండి, జాయింట్ వీల్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఇక్కడైతే ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా ఉన్నాయి, టూ మచ్ కాస్ట్ కూడా. ఇంకా చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయన్నమాట. కొన్ని మేము ఆడలేదు, ఎందుకంటే పిల్లల్ని పట్టుకొని వాళ్ళతో కంఫర్ట్గా ఉండేటివి మాత్రమే ఆడుకున్నాము. మిగతా అన్నీ వదిలేసినాం. కొన్ని బాగా కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. సో ఇంకా లైట్ తీసుకున్నాము. ఇది మొత్తానికి Kukatpally exhibition గ్రౌండ్ అన్నమాట.
Mummy, hi hi. Hi. Mummy, mummy, పట్టుకో, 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 పట్టుకో. హాయ్. చేయి పైకి, చేయి పైకి, చేయి పైకి, చేయి పైకి, చేయి పైకి, సూపర్ మ్యాన్ లాగా.
Come on. My Superman. Wow.
ఇక్కడ జాయింట్ వీల్ అయితే ఎక్కేసినాము. మా కన్నయ్య చూడండి సైలెంట్గా కూర్చున్నాడు. నాకే భయం వేస్తుంది, వాడు మాత్రం హ్యాపీగా కూర్చున్నాడు. ఇంకా మా అన్నయ్య అయితే వద్దు మమ్మీ దిగుదామని చెప్పేసి స్టార్ట్ చేసింది. చల్ల గాలి వస్తుందన్నమాట పైకి వెళ్ళే కొద్దీ. సైలెంట్గా వాడు వాళ్ళ డాడీ దగ్గర, అన్నీ నా దగ్గర కూర్చుంది.
మాకే పైనకి వచ్చేసరికి
ఇంకా స్టార్ట్ అవ్వలే అనమాట జాయింట్ వీల్, స్లోగా వెళ్తుంది. పైనకి వెళ్ళిన తర్వాత వ్యూ చూసేయండి ఎంత బాగా కనిపిస్తుంది కదా లైటింగ్స్తోని.
మమ్మీ, మమ్మ నువ్వు కూర్చోవే జరసేపు.
మార్నింగ్ అయితే ఇంత లుక్ కనిపించదు, ఎందుకంటే లైటింగ్స్ ఉంటే ఆ లుక్కే డిఫరెంట్ కదా.
ఓయమ్మ ఏడున్నాం అనుకుంటున్నా, ఒకసారి చూడు.
గాల్లో తేలుతున్నట్టుగా ఉంది ఆ జాయింట్ వీల్లో ఉన్నప్పుడు. అది స్పీడ్ అయిన తర్వాత కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోయింది నాకు. మా కన్నయ్య అయితే బాగానే కూర్చున్నాడు ఏడవకుండా. మా హన్వికి నాకే భయం వేస్తుంది.
తిరుగుతాయా? కుమారి డాడీకి హాయ్ చెప్పు మంచిగా.
ఇది ఒక గేమ్ అనమాట. 50 రూపీస్కి 6 బాల్స్ ఇస్తారు. ఆ బాల్స్ పడ్డ నెంబర్స్ కౌంట్ చేసేసి టోటల్ యాడ్ చేసి మనకు గిఫ్ట్ ఇస్తారనమాట. ఇది మాకు ఏం గిఫ్ట్ వచ్చిందో లాస్ట్లో చూపిస్తా. ఇవి 3 కన్నయ్య, ఇంకా నేను, మా ఆయన 6 బాల్స్ వేసేసినాం అనమాట. ఒక్క 6 పడింది మాకు. అసలు మేము ఏ గిఫ్ట్ అయితే రావద్దు అనుకున్నామో అదే వచ్చేసింది. ఎంత ఫన్నీ ఉంటుందో అది లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఎగ్జిబిషన్లో గేమ్ ఆడినాం కదా, ఇది మాకు వచ్చిన గిఫ్ట్. 50 రూపాయలు పెట్టి చెత్త బుట్ట కొనుక్కున్నట్టుగా ఉంది. ఇంకా ఈ కప్స్ తీసుకున్నాను అనమాట, 50 రూపీస్కి 6. సో ఇవి ఒక 6 కప్స్ తీసుకున్నా. ఇంకా మా కన్నయ్య ఇది ఒక ఏరోప్లేన్, ఇంకొక టాయ్ తీసుకున్నాడు.